నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ రజబ్ నెలలో చాలామంది కొందరు ఏం చేస్తారంటే ఈ రజబ్ నెల పండుగ అని చేస్తూ ఉంటారు. రజబ్ నెల పండుగ అంటే ఏం చేస్తారంటే ఖీర్ పూరి కుండలు చేసి ఫాతిహా ఇస్తూ ఉంటారు. దీన్ని ఒక పండుగలాగా భావిస్తూ ఉంటారు. ఇది ఖచ్చితంగా చేయాలి అని వాళ్ళు భావిస్తూ ఉంటారు. దీన్ని ఒక పండుగలాగా భావిస్తూ ఉంటారు. అయితే మిత్రులారా చూడండి, ఇది ఎందుకు ఇలా చేస్తారు? ఖీర్ పూరి అనేది ఎందుకు చేస్తారు? ఫాతిహా ఎందుకు ఇస్తారు? దీని వాస్తవికత ఏమిటి? దీని వెనుక అసలు కారణం ఏమిటి మనం తెలుసుకుందాం. మిత్రులారా చూడండి, మనం ఒకవేళ వారిని అడిగినట్లయితే, ఎవరైతే ఖీర్ పూరి చేసి ఈ రజబ్ నెల పండుగలాగా భావిస్తున్నారో వారిని ఒకవేళ మనం అడిగినట్లయితే, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారండి, ఖీర్ పూరి చేసి ఫాతిహా ఇస్తున్నారు కదా, దీన్ని ఎందుకు ఇలా చేస్తున్నారు, దీని కారణం ఏమిటి అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మేము మా నాన్న చేశాడు, మా దాదా చేశాడు, మా వెనకటి నుండి అందరూ చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేస్తున్నామని చెప్తూ ఉంటారు. సరేనా, ఈ పండుగ మేము కూడా చేస్తున్నాము అని చెప్తారు. కానీ ఇది ఎందుకు చేస్తున్నారు అనేది ఎవరికి తెలియదు, చాలామందికి తెలియదు. మిత్రులారా చూడండి, ఇది ఎందుకు చేస్తారంటే ఇమాం జాఫర్ సాదిక్ రహమతుల్లా అలై, ఇతను అల్లా యొక్క పెద్ద బుజురుగు, సరేనా, పెద్ద బుజురుగినే. అయితే ఇతనికి ఇసాలే సవాబ్ పుణ్యం పంపించడానికి ఇలా చేస్తున్నారు. సరేనా, ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఇమాం జాఫర్ సాదిక్ రహమతుల్లా అలై గారికి ఇసాలే సవాబ్ పుణ్యం పంపించడానికి ఇలా చేస్తూ ఉంటారు. అయితే మిత్రులారా చూడండి, ఇసాలే సవాబ్ పుణ్యం పంపించడానికి ఇలా ఖీర్ పూరి ఇది ఖచ్చితంగా చేయాలా, ఖీర్ పూరినే చేయాలా, కుండలు ఇలానే చేసి పంపించాలా అంటే చూడండి, ఇసాలే సవాబ్ పుణ్యం పంపించడానికి ఖీర్ పూరి అసలు దాంట్లో కాన్సెప్టే లేదండి. సరేనా, ఇసాలే సవాబు వారికి పంపించాలంటే వారి పేరు మీద ఎవరికైనా మనం బట్టలు పెట్టాలి, ఎవరికైనా వారి పేరు మీద అన్నం తినిపియాలి, ఎవరికైనా వారి పేరు మీద మనం డబ్బులు ఇవ్వాలి, సదహా ఇవ్వాలి. ఇలా చేస్తే వారికి పుణ్యం పం పుణ్యం వారికి వెళ్తుంది, చేరుతుంది. అంతేకాని ఖీర్ పూరి చేసి ఫాతిహా ఇచ్చి మళ్ళీ అది మనమే తింటాం, అది సరేనా, ఇద్దరి ముగ్గురికి ఇచ్చి అది మళ్ళీ మనమే తింటాము. అయితే ఇలా ఇలా చెప్పండి, ఇది ఇది అసలు ఇస్లాంలో లేని కాన్సెప్ట్ ఇది. సరేనా, ఖీర్ పూరి చేసి ఫాతిహా చేసి దీన్ని ఒక రజబ్ నెల పండుగ అని అనుకుంటూ ఉంటారు. అయితే మిత్రులారా, ఇస్లాంలో కేవలం రెండే పండుగలు ఉన్నాయి. ఇస్లాంలో కేవలం రెండే పండుగలు ఉన్నాయి. ఒకటి ఈదుల్ ఫితర్ అంటే రమజాన్ పండుగ, రెండవది ఈదుల్ అజ్హా బక్రాయిద్ పండుగ. ఈ రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఇవి తప్ప ఇస్లాంలో ఏవి కూడా పండుగలు లేవు మిత్రులారా. అయితే ఇది ఏదైతే చేస్తున్నారో ఇది పండుగ కానే కాదు మిత్రులారా. చూడండి, ఎవరైతే ఇలా చేస్తున్నారో ఖీర్ పూరి ఇచ్చి ఈ రజబ్ నెలలో ట్వంటీ టూ రజబ్ చాంద్ యొక్క ట్వంటీ టూ తారీఖు ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఖీర్ పూరి ఇచ్చి ఒక దీని ఒక రసంలాగా చేస్తూ ఉంటారు. ఇది ఒక రివాజ్, ఒక రసం తప్ప ఇది సవాబ్ గురించి కాదు. ఇది దీనిలో వాస్తవికత ఇందులో ఏం కూడా ఏది కూడా ఇందులో సరి అనేది కాదు మిత్రులారా. సరేనా, ఇది మనం చేయకూడదు. ఒకవేళ వారికి సవాబు ఇమాం జాఫర్ సాదిక్ రహమతుల్లా అలై గారికి సవాబ్ పంపించాలంటే వారి పేరు మీద మంచి పనులు చేయండి, వారి పేరు మీద పేదవారికి సహాయం చేయండి. ఇలా చేస్తే వారికి పుణ్యం వారికి చేకూరుతుంది. సరేనా? ఇలా చేయడం వల్ల, ఖీర్పూరి ఇవ్వడం వల్ల వారికి ఎలాంటి పుణ్యం అనేది రాదు. కాబట్టి ఇలాంటిది ఏం చేయకండి. ఇలా ఎవరైతే ఖీర్పూరి చేసి ఎవరైతే ఫాతిహా ఇస్తున్నారో వారి దగ్గర డబ్బులు లేకపోయినా వేరే వారి దగ్గర నుండి అప్పు తీసుకొచ్చి ఇలా చేస్తూ ఉంటారు. అంటే ఇది ఖచ్చితంగా చేయాలి అని భావిస్తారు. ఇలా చేయకపోతే మా వాళ్ళు ఏమంటారు, మా రిషదారులు, మా యొక్క బంధువులు ఏమంటారు అని వాళ్ళు భయపడి ఎక్కడి నుండో అప్పులు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి డబ్బులు ఆ యొక్క ఖీర్పూరి అనేది చేస్తూ ఉంటారు. ఇది ఒక రసంలాగా చేస్తూ ఉంటారు. ఇలాంటి డబ్బులు ఖర్చులు చేయకండి. ఇలాంటి డబ్బులు ఖర్చు చేసి ఇలాంటి పనులు చేయకండి. ఈ ట్వంటీ టూ రజబ్ తారీఖు ఏదైతే ఖీర్పూరి చేస్తున్నారో ఆ రోజు నమాజు చేయాలి. సరేనా? నమాజు చేసి వారి గురించి దువా చేయాలి. కానీ నమాజ్ ఎవరు చేయరు. ఆ రోజు నమాజ్ ఎవరు చేయరు. ఎవరైతే ఖీర్పూరి చేసి ఫాతిహా ఇస్తున్నారో వారు నమాజ్ కూడా చేయరు. నమాజ్ చేయనే చేయరు. నమాజ్ నమాజ్ విడిచిపెట్టి అతని గురించి ఈ విధంగా ఖీర్పూరి చేస్తూ ఉంటారు. అయితే మిత్రులారా, అతను ఏం చేసేది? అతను నమాజ్ విడిచిపెట్టి నాకు ఖీర్పూరి చేయమని చెప్పాడు? ఇలా కాదు కదా. అతను నమాజ్ చేసేది, ఐదు పూటలు నమాజ్ చేసేది. మనం ఒక పూట కూడా నమాజ్ చేస్తలేము. మరి ఈ విధంగా చేస్తే అతనికి పుణ్యం ఎలా పంపి ఎలా చేకూరుతుందో చెప్పండి. అందువల్ల మనం నమాజ్ చేసి అతని గురించి దువా చేయాలి. అతని పేరు మీద మంచి పేరు మంచి పనులు చేస్తే అప్పుడు అతనికి పుణ్యం చేకూరుతుంది. సరేనా? అయితే ఈ ఖీర్పూరి చేసేది ఇస్లాంలో లేనే లేదు. మనం ఇలాంటి ఫుజూల్ ఖర్చులు అనేది మనం చేయకూడదు. ఇస్లాంని సరైన విద్య, సరి దీన్ తాలీం అనేది సరిగ్గా నేర్చుకోవాలి మనం. ఇలా దీన్ తాలీం సరిగ్గా లేకపోవడం వల్లనే ఇలాంటివి మనం చేస్తున్నాం. దీని యొక్క సరి అయిన మనం ఎడ్యుకేషన్ అది నేర్చుకోవాలి, స్టడీ నేర్చుకోవాలి మనం. ఏది సత్యం, ఏది నిజం, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది మనం విద్య అనేది, ఇస్లాం యొక్క విద్య అనేది నేర్చుకోవాలి. బేసిక్ పాయింట్స్ అనేది మనం నేర్చుకోవాలి మిత్రులారా. లేదంటే మనం ఏది పడితే దాన్నే మనం పండుగ అనుకుంటాము. ఏదైతే చేయాలో అది చేయము, ఏదైతే చేయకూడదో అది మనం చేస్తాము. అందువల్ల ప్రతిదీ మనం నేర్చుకోవాలి. నేర్చుకొని ఉలమాల దగ్గర నేర్చుకోవాలి. అప్పుడు మనం ఇది చేయాలా వద్దా అనేది అప్పుడు తెలుసుకుని అప్పుడు చేయాలి. అయితే మిత్రులారా, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.